నమస్కారం, welcome to Mana News, the fastest regional news. Parvathipuram Manyam జిల్లా సాలూరు నియోజకవర్గం పాచిపెంట మండలం సరాయివలస బాలికల ఆశ్రమ పాఠశాలలో విద్యార్థినులకు నూతన భవనం నిర్మించేందుకు 47,610 కోట్ల రూపాయలు ఐటీడీఏ నిధులతో మంత్రి గుమ్మడి సంధ్యారాణి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి సంధ్యారాణి మాట్లాడుతూ ఆశ్రమ పాఠశాలలో విద్యార్థినీల అవసరార్థం ప్రభుత్వం 47,610 కోట్లతో అదనపు తరగతులకు నూతన భవనం నిర్మిస్తున్నామన్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఐటీడీఏలను నిర్వీర్యం చేస్తున్న నోరు మెదపలేని నాయకులు నేడు విద్యార్థులకు అనారోగ్యం కలిగి ఆసుపత్రిలో చికిత్స పొందుతుంటే ఎలా ఉందని అడగడం పోయి ఎంతమంది విద్యార్థులు చనిపోయారని అడగడం దారుణమన్నారు. కూటమి ప్రభుత్వంలో ఎప్పటికప్పుడు విద్యార్థులకు కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. రాష్ట్ర ప్రజలు వైసీపీ నాయకుల కల్లబొల్లి మాటలను నమ్మలేదు కనుక 11 సీట్లకే పరిమితం చేశారన్నారు. అయినా బుద్ధి లేకుండా మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు కూటమి ప్రభుత్వంపై దుమ్మెత్తిపోయడం విడ్డూరంగా ఉందన్నారు. చిన్నపిల్లలైన విద్యార్థుల అనారోగ్యంపై కూడా వైసీపీ నాయకులు రాజకీయం చేయడం తగదని హితవు పలికారు. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలు సక్సెస్ అయ్యేసరికి వైసీపీ నాయకులు తట్టుకోలేక చిన్నపిల్లల అడ్డంగా పెట్టుకొని జిల్లాలోని రావాలని చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలు సక్సెస్ అయ్యేసరికి వైసీపీ నాయకులు తట్టుకోలేక చిన్నపిల్లలను అడ్డంగా పెట్టుకొని జనాల్లోకి రావాలని చూస్తున్నారన్నారు. ఇకనైనా ఇటువంటి ప్రజల పక్షాన పనిచేస్తున్న కూటమి నాయకులపై అవాక్కులు చవాకులు మాని ప్రభుత్వంకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాచిపెంట ఐటీడీఏ పీఓ, సంబంధిత అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
చేస్తున్న వాళ్ళందరూ కూడా గిరిజన సోదర సోదరీమణులు, ఎక్కడో పాపం మారుమూల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, బీఈడీలు, ఎంఈడీలు, టీటీసీలు చేసిన వాళ్ళు, ఎవరిని కదపకూడదనే కదపలేదు. వాళ్ళంతా ఉన్నారు. కాబట్టి ప్రతి స్కూల్కి అడ్జస్ట్ చేయండి. ఎక్కడైనా తక్కువ మంది ఉంటే వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోండి. చేసి అందరినీ కూడా ఉండాలి. అలాగే ఇక్కడ స్టాఫ్ కూడా లేరు అన్నారు, కుకింగ్ స్టాఫ్. ఎక్కడైనా ఎక్కువ మంది ఉంటే ఇక్కడ తీసుకొచ్చి పెట్టండి. లేదనుకుంటే వాళ్ళని మనం ఏ విధంగా వేస్తే బాగుంటుంది, వాళ్ళకి ఏమైనా మనం అంటే చేయగలుగుతామా? ఒక స్కూల్కి 15,000 అంటే 2,000 రూపాయలు మీకు ఇస్తారు కదమ్మా, 13,000 కదా అక్కడ ఇస్తున్నారు, 2,000 రూపాయలు ఉంటుంది. మీరు కాంట్రాక్ట్ బేస్ మీద ఇద్దరు ముగ్గురు పెట్టుకోండి అమ్మా, ఓకే అవుతుంది కదా అప్పుడు. అందుకే కదా మనం 450 మంది పిల్లలు అంటే 450 ఇంటూ 2 కదా మీకు వస్తుంది 2,000. ఆ అమౌంట్తో ఒక ముగ్గురు నలుగురు లోకల్లో ఉన్న వాళ్ళని పెట్టుకోండి. బయట ఎక్కడో దూరం ఉన్న వాళ్ళు వద్దు. దయచేసి బాగా అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళని పెట్టకండి, పాపం వాళ్ళు అవన్నీ ఎత్తలేరు. కాస్త కష్టపడే వాళ్ళని చూసుకొని ఒక ఇద్దరినో ముగ్గురునో వేసుకోండి, పెట్టండి. మీకు అది మీరు చెయ్యండి. పీఓ గారు కూడా ఇక్కడే ఉన్నారు, నేను చెప్తాను. డీడీ గారు ఇక్కడే ఉన్నారు, అడ్జస్ట్ చేసుకోండి మీరు, ఓకేనా? అది కూడా 2-3 రోజుల్లో మీరు క్లియర్ చేసుకోండి. అలాగే మీకు ఇక్కడ ఏదైనా అంటే స్క్రాప్ అంటే ఇప్పుడు మంచాలు కానీ, ఈ పెట్టెలు కానీ పాతలు ఏమైనా ఉన్నాయా? అవన్నీ మీరు ఒక రూమ్లో పెట్టి ఉంచుతారు. అవన్నీ డిస్పోజ్ చేసేయండి, వెంటనే స్క్రాప్ ఇచ్చేయండి. వచ్చిన అమౌంట్ కూడా మీరు దేనికి కావాలంటే సున్నాలు వేసుకోవడానికో దేనికి ఉపయోగించుకోండి, అది ఫ్రీ. అది కూడా చేయండి జాగ్రత్తగా. సున్నాలు వేసుకోవడానికి వాటికి ఉపయోగించుకోండి, అది కూడా చేయండి. నేను నిన్న కూడా చెప్పడం జరిగింది, అది కూడా మీరు చేయండి. అమ్మ వార్డెన్ కదా చెప్తున్నాను మీకు కూడా, ఎందుకంటే విజయరమణ నేను కలిసి ట్రైనింగ్ అయిన వాళ్ళం, మేమిద్దరం క్లాస్మేట్స్ కాబట్టి. విద్య, అది మీరు ఎలాగో వార్డెన్ ఉన్నారు కాబట్టి ఒక ఇద్దరు ముగ్గురు వేసుకోండి. మీరు ఇక్కడ వేసుకొని మీరు అది శాలరీ ఇచ్చుకోండి, ఏం పర్వాలేదు, ప్రాబ్లం లేదు. మీకు ఇంగ్లీష్ టీచర్ని కూడా రేపు పంపిస్తాం. ఇంకా ఎక్స్ట్రా టీచర్లు ఏమైనా కావాలంటే చెప్పండి, ఖచ్చితంగా ఇస్తాం. ఓకేనా? ఇంకా ఏదైనా మీకు ప్రాబ్లం ఉంటే చెప్పండి, ఖచ్చితంగా సార్ట్అవుట్ చేస్తాను. ఎందుకంటే మనకి గత 5 సంవత్సరాల్లో చాలా ఇబ్బంది పడ్డాం రాష్ట్రంలో. ఇప్పుడిప్పుడే రాష్ట్ర పాఠశాలకి ఒక కొత్త అంటే నూతనంగా ఒక అన్ని వసతులతో కూడినటువంటి భవనాన్ని నిర్మించడానికి ప్రభుత్వం 4.76 లక్షలు, 4 కోట్ల 70.